వాళ్ళు ఏం చేస్తే తరువాతి వాళ్ళు కూడా అదే పని చేయాలి. అందుకోసమని వాళ్ళందరూ ఆశ్రమ స్వీకారం చేసి తపస్సు చేశారు కనుక మీరు కూడా మేము మాకు ఆశ్రమం ఇచ్చేసేయండి, మేము తపస్సు చేస్తాం. మొత్తం వీళ్ళకు కూడా కాషాయ బట్టలు తెప్పించాడు, దండ కమండలాలు ఇచ్చాడు, మొత్తం సన్యాసులుగా మార్చేశాడు. ఇప్పుడు మొత్తం ఎంతమందిని సన్యాసులుగా మార్చాడండి? ఇరవై వేల మందిని సన్యాసుల్ని చేశాడు. దక్ష ప్రజాపతికి ఆగ్రహం కలిగింది, కలిగిన పిల్లలందరినీ సన్యాసుల్ని చేశాడు అని శపించాడు నారదుడు. దక్ష ప్రజాపతి ఏమని శపించాడు? ద్రక్ష్యే చిరోత్కంఠమనామహరిషిభిః ఉన్నీయమానం ఏతత్ ఏకం స్థలం మృడాధ్వరధ్వజం త్వయేతదాశ్చర్యమజాత్మ మాయయా వినిర్మితం భాతి గుణత్రయాత్మకం. ఇంతకాలము నీవు నాతోనే ఉన్నా నేను నిన్ను చూడలేకపోయాను తపోదృష్టి చేత. ఎంత చిక్కిపోయావు నా కోసం, నిన్ను చూస్తుంటే ఆనందం కలుగుతోంది, నీకేం కావాలో కోరుకో, నేను ఇస్తా అన్నాడు. ఎవరు అన్నది? కర్దమ ప్రజాపతి. దేవహూతి ఏమన్నదో తెలుసునా అండి? నాథా, ఏ స్త్రీకైనా మాతృత్వమే గొప్పది కనుక సంతానమును ప్రసాదించవయ్యా అని ప్రార్థించింది. జాగ్రత్తగా వింటున్నారు కదండి. సంతానం కలిగిన వెంటనే ఇతడు ఏం చేస్తాడు? ఏం చేస్తానని చెప్పాడండి? సన్యాసం పుచ్చుకుంటానన్నాడు. అతడు సన్యాసం పుచ్చుకుంటాడు అన్న సంగతి తెలిసినా నాకు సంతానమే కావాలి అని చెప్పిందంటే ఆ దేవహూతికి ఒక్కసారి మనం అందరం కరతాళ ధ్వనులు చేయాలి గట్టిగా. ఎవరైనా కోరుకుంటారండి అట్లా? కోరుకున్నది. చిరునవ్వు నవ్వాడు. దేవహూతి, వెళ్ళి బిందు సరోవరంలో స్నానం చేసిరా, తప్పక నీకు సంతానం కలుగుతుంది. అవునా కాదా? యుద్ధమే చేస్తున్నదండి. ఏనుగుతో మొసలి, మొసలితో ఏనుగు. ఆ ఏనుగు శరీరం ఏమైపోయిందో తెలుసునా అండి? ఆ మొసలి తోకతో కొడుతుంటే దాని శరీరం నుంచి మాంసపు ముద్దలు ఊడి సరస్సులో పడుతున్నాయట. శరీరం మీద నుంచి ఎట్లా ముద్దలు ఊడి పడుతున్నాయో తెలుసునా అండి? ఆడవాళ్ళు సంక్రాంతి పండక్కి గొబ్బెమ్మలు అని పెడతారు, గుర్తుందా? మీకు ఏ ఏ పండగ అండి? సంక్రాంతి కాదండి, దసరాలకు బతుకమ్మ. ఆ బతుకమ్మ ఆడేటప్పుడు మధ్యలో ఆవు పేడతో పెడతారు కదండి.
ఆవు పేడతో పెట్టరా? సంక్రాంతికేనా? ఆ సంక్రాంతికే పెడతారట. ఆ గొబ్బెమ్మలు పెట్టి సాయంకాలం అయ్యేటప్పటికి దాన్ని ఏం చేస్తారు? గోడకేసి కొడతారు. బాగా ఎండిపోతే ఆ పిడకలు ఏమవుతాయి? ఎండిపోయినవి ఏమగును? జారి కింద పడును, వాటంతలవే పడతాయి. అలాగా పిడకలు గోడ నుంచి జారి పడినట్లుగా ఏనుగు శరీరము నుండి మాంసపు ముద్దలు జారి సరస్సులో పడుతున్నాయి. ఆ సరస్సు మొత్తం అంతా ఇంతకు ముందు మట్టి చేత బురదగా ఉండేది, ఇప్పుడు ఏనుగు మాంసము చేత బురద బురదైపోతుంది ఆ సరస్సు మొత్తం అంతా. ఆ ఏనుగు బాధ తట్టుకోలేకపోయింది.